సమాజంలో వివిధ వర్గాల యొక్క అవసరాలు గుర్తించి వారికి సేవ చేయడంలో రోటరీ క్లబ్ ఎప్పుడూ ముందు ఉంటుందంటున్నారు mangalagiri రోటరీ క్లబ్ నూతన అధ్యక్షులు ప్రగడ రాజశేఖర్. రాత్రి లిటిల్ విలేజ్ హోటల్లో జరిగినటువంటి నూతన కార్యవర్గ పరిచయ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ mangalagiri ప్రజానీకానికి రోటరీ క్లబ్కి ఎంతో అనుబంధం ఉందన్నారు. వైద్యపరంగా కావచ్చు, అదేవిధంగా పర్యావరణ పరిరక్షణలో మాత్రం mangalagiri రోటరీ క్లబ్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే మంచి పేరు సాధించిందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిస్ట్రిక్ట్ గవర్నర్ డాక్టర్ ఎస్వి రాంప్రసాద్ పాల్గొన్నారు. mangalagiri రోటరీ క్లబ్ నూతన అధ్యక్ష కార్యదర్శులుగా ప్రగడ రాజశేఖర్, అదేవిధంగా పారేపల్లి నిరంజన్ గుప్తా గారు ఎన్నికైన విషయం మనకు తెలుసు. ఇంకా ఈ కార్యక్రమంలో mangalagiri రోటరీ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇస్మూరి అనిల్ చక్రవర్తి, మాజీ అధ్యక్ష కార్యదర్శులు గాజుల శ్రీనివాసరావు, అదేవిధంగా అందే మురళి తదితరులు పాల్గొన్నారు.
6 సంవత్సరాల నుంచి రోటరీ క్లబ్తో నా ప్రయాణం సాగుతుంది. మొదట్లో అందరు రోటేరియన్స్ లాగానే నేను కూడా రోటరీ క్లబ్ అంటే సర్వీస్ చేయటం, లేదా ఇదేదో డబ్బులు ఉన్నోళ్ళు డబ్బులు ఎక్కువ ఏం చేయాలో తెలియక ఏదో విధంగా రోటరీ క్లబ్ నడుపుతుంటారనేటువంటి ఒక భావనతో ఉండేవాడిని. యాజ్ the time passes రొటేరియన్గా కొన్ని విధులు నిర్వర్తిస్తూ రోటరీ యాక్టివిటీస్ అన్నీ గమనించిన తర్వాత టోటల్గా అసలు రోటరీ అంటే ఏంటి, దాని స్ట్రక్చర్ ఎంత స్ట్రాంగ్గా ఉంది అనేటువంటి విషయాలు అర్థమైన తర్వాత రోటరీ యొక్క దృక్పథమే మారిపోయింది. యాక్చువల్గా చాలా స్టోరీస్ మనం వింటూ ఉంటాం. ఈ ప్రపంచంలో పోలియో ఎరాడికేట్ చేసింది రోటరీ. అలాగే ఎక్కడ ప్రజల పట్ల సమస్య ఉంటుందో ముందుగా రోటరీ స్పందిస్తుంది. ఇలా అనేక దేశాల్లో రోటరీ అనేకమైన సర్వీసులు చేస్తూ ఉంటుంది. అయితే ఎక్కడెక్కడ స్టోరీసో కాకుండా కేవలం మన కళ్ళెదురుగా లైవ్గా జరిగినటువంటి కొన్ని ఎగ్జాంపుల్స్ మన యొక్క లైఫ్ యొక్క యాటిట్యూడు, అంబిషను, మన లైఫ్ను చూసేటువంటి విధానము, ఇవన్నీ కూడా టోటల్గా చేంజ్ అయిపోయినాయి.